శుభాకాంక్షలమ్మ అందరు ఇక్కడ ముగ్గుల పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి. ముందుగా నా పేరు వీరు, నేను జేఏసీ వైస్ చైర్మన్ ఉన్నా. ఈరోజు ముగ్గుల పోటీలో అందరూ మహిళలందరూ కూడా గొప్పగా పాల్గొన్నారు. మంచి మంచి ముగ్గులు కూడా వేసి బహుమతులను కూడా గెలుచుకున్నారు. బహుమతులు గెలుచుకున్న ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ గ్రామంలో అన్ని సాంస్కృతిక సాంప్రదాయాలు జరిగే కార్యక్రమాలన్నింటిలో పాల్గొని మంజుల సిస్టర్ గారికి సపోర్ట్గా ఉండాలి. అలాగే మన సాంప్రదాయాలను కూడా మనం కాపాడుకోవాలి. ప్రతి పండక్కి జరిగే కార్యక్రమాలన్నీ కూడా మీరు అందరూ అక్క చెల్లెల్లాగా కలిసిమెలిసి ఈ పండుగని చేసుకోవాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. అలాగే ఈ కార్యక్రమంలో తమ్ముడు మోహన్ బాగా కష్టపడ్డాడు, ఆయనకి ప్రత్యేక అభినందనలు. అలాగే లక్ష్మి, రాకేష్ వీళ్ళంతా కూడా అందరూ మీరు కష్టపడ్డ ప్రతి ఒక్కరికి పేరు పేరున.